అన్ని తీసేయాలి.
అవి మనం తీసేయాలి, మన తీసేది
కొద్ది అంటే మనకి ఏమంటున్నారు, నీటి వాటర్ వేరే వస్తుందా, మొత్తం మీద
అదే
దీని మీద వాటర్
సరే.
ఇట్లా దీని మీద ఎన్ని ఉన్నాయి
చేసుకోలేదు.
అప్పుడు చేసుకోవాలని మీకు ఆప్షన్ వస్తుందట, ఆప్షన్ వస్తుందట.
చేసుకున్న వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి ఆప్షన్
నీకే పెట్టించిన 48 వార్డుకి 70 లక్షలతో పెట్టించిన నెల రోజులలో స్టార్ట్ అయింది.
చాలా చాలా సార్లు
ఎవరు?
ఎవరికి చెప్పకుండా.
అదే నేను ఏమంటున్నాను, మొన్న వచ్చినాయి కదా.
క్యాంప్ లీక్ అయింది. డ్రైనేజ్ వాటర్ మొత్తం డ్రైనేజ్ లేక వాటర్ మొత్తం వచ్చి మొత్తం పిల్లలకి వాసన అన్ని బాగా ఇబ్బంది అయింది. నెక్స్ట్ మన ఇక్కడ housing board colony machine bike 3 years అవుతుంది, కంప్లీట్ ఇంటి ముందు గలీజ్గా ఉంది, మొత్తం తెచ్చి పెట్టింది.
చేయమని చెప్పినప్పుడు చేస్తామంటే చేస్తాం.
బండ్లు స్లిప్ అవుతున్నాయి, లోపలికి వెళ్ళడానికి మస్తు కష్టం కష్టం. ఇక్కడ మొత్తం డ్రైనేజ్ వాటర్ వచ్చి మొత్తం ఒకసారి విజిట్ చేస్తున్నారు కదా. డ్రైనేజ్ వాటర్ చిన్నపిల్లలకి మొత్తం ఇట్లా వాసన అక్కడ నిలబడలేకపోతుంది. అందుకే వాళ్ళ అందుకే
ఇది డ్రైనేజ్ మీకు నేను ఇప్పుడే చేయించాను.
ఎస్.
ప్రతి మంగళవారం ప్రజా సమస్యలకు ప్రజా దర్బార్ అనే కార్యక్రమం నిర్వహించబట్టి ఇది 4వ వారంకి వచ్చింది. అట్లాగే ప్రజా సమస్యలు ప్రతిసారి వచ్చినవే వస్తున్నాయి. మేము కూడా తీర్చడానికి చూస్తున్నాం, ఖచ్చితంగా తీరుస్తున్నాం కూడా. శానిటేషన్కి సంబంధించిన ప్రతి ఒక్క సమస్య తీరుస్తున్నాము. అట్లాగే ఇప్పుడు వచ్చిన ఈ రోజు వచ్చిన సమస్యలు ఏంటి అంటే వీధి దీపాలు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఏఈ గార్లకి ఆ సంబంధించిన సెక్షన్ వాళ్ళకి చెప్పి ఖచ్చితంగా తీర్చడం జరుగుతుంది. అట్లాగే ఇంకా అవి కాకుండా ఈ పరిధికి సంబంధం లేకుండా ఇంకొన్ని సమస్యలు వచ్చాయి. అవి ఏంటంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మరి ఆయనతో ఒకసారి చర్చించి దీని గురించి ఒకసారి మాట్లాడి మరి ఏం నిర్ణయం తీసుకుంటారు ఏందని చెప్పేసి తెలుసుకొని నేను ప్రజలకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి ప్రజల సమస్య తీర్చడానికే, మున్సిపల్కి సంబంధించిన మున్సిపల్ పరిధిలో ఉన్న ప్రతి సమస్య తీర్చడానికే మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా తీరుస్తాము. అట్లాగే అది కాకుండా ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒకటి అర్థం చేసుకోవాలి, సీజనల్ వ్యాధులు అనేది చాలా వస్తున్నాయి, విష జ్వరాలు చాలా వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇల్లుని ఎట్లా శుభ్రం చేసుకుంటామో ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతం అన్నీ కూడా మనం నీట్గా ఉంచుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. దాంతో సీజనల్ వ్యాధులు అనేవి కొంచెం వరకు తగ్గుతాయి. విష జ్వరాలు, మలేరియా, డెంగ్యూ, ఇవన్నీ టైఫాయిడ్ అని ఇట్లాంటి ఒక విష జ్వరాలు తగ్గుముఖం పడతాయి. కాబట్టి మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దగ్గరలో ఏదైతే స్తంభాలు ఉంటాయో కరెంటు స్తంభాలు, దయచేసి అక్కడ దాకా వెళ్ళొద్దు. కొంచెం కూలిపోయే గోడలు ఉంటే మీరు అంత దగ్గర దాకా వెళ్ళకండి. ఏదైనా ఉంటే ఫస్టే అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, అధికారులకు చెప్పండి ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి. ఏదన్నా చెట్లకు సంబంధించింది చెట్లు కూలే విధంగా ఉంటే అది కూడా చెప్పండి, ముందే అధికారులకు చెప్తే దాన్ని బట్టి శిథిలమైన ఇండ్లు అంటారు కదా, కూలిపోయే స్టేజ్లో ఉంటాయి అవి కూడా, అట్లాంటి ఇండ్లు ఏమన్నా ఉంటే మీరు దయచేసి అట్లాంటి ఇండ్లలో ఉండొద్దు. మీరు ముందే కొంచెం జాగ్రత్తగా ఉండి, వర్షాకాలం ఇంకా రానున్న రోజుల్లో ఇంకా వర్షాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దయచేసి అందరు ముందే గ్రహించుకొని అధికారులకు చెప్పడం ద్వారా ఏం జరుగుతుందంటే మేము వెళ్ళి దాన్ని చూసి అధికారులు వెళ్ళి చూసి అక్కడ ఏదున్నా సమస్య తీర్చడం జరుగుతుంది. కాబట్టి ఏదున్నా మీరు అధికారులకు సూచించండి, అధికారులు చెప్పిన రకంగా మీరు చేయండి. అధికారులు ఎట్లా అయితే మీరు ఇట్లాంటి ఇండ్లలో ఉండొద్దు, స్తంభాల కాడికి వెళ్ళకండి, వీధి స్తంభాల దగ్గరికి వెళ్ళొద్దు, కరెంటు స్తంభాల దగ్గరికి, అట్లాగే ఈ కూలిపోయే గోడల దగ్గరికి వెళ్ళొద్దు అన్నప్పుడు మీరు కొంచెం అది అనుగుణంగా ఉండి మీరు వెళ్ళకుండా ఉంటే మీకు బాగుంటుంది. అట్లాగే ఇంకా ప్రజల సమస్యలు తీర్చడానికే మున్సిపల్లో ప్రతి ఒక్కరు అధికారి పనిచేస్తున్నారు కాబట్టి మీరు కూడా కొంచెం అధికారులకు సహకరించి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.